ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీళితం ఏన తస్మై శ్రీ గురవే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. పూరి జగన్నాథ స్వామి గుండిచామందిరలోకి వెళ్లేందుకు గుండిచామందిర మార్జనం జరుగుతుంది. గౌడీయ వైష్ణవులకు చైతన్య సంప్రదాయంలో చాలా పూరి జగన్నాథ రథయాత్ర చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం. ఎందుకనగా మహాప్రభువు స్వయంగా వెళ్ళి జగన్నాథుని రథం ముందు నృత్యం చేస్తూ స్వయంగా కృష్ణుని దర్శిస్తూ ఆనందాన్ని పొందినటువంటి రోజు జగన్నాథ రథయాత్ర. అంతకు ముందు రోజు గుండిచామందిరానికి వెళ్ళి అక్కడంతా శుభ్రం చేసి, ఎందుకనగా జగన్నాథుడు, బలరాముడు, సుభద్ర వీళ్ళు అక్కడ పినతల్లి ఇంట్లో పది రోజులు ఉంటారు కాబట్టి అదంతా శుభ్రం చేయాలని చెప్పి ఉద్దేశంతో మన హృదయ మార్జనం చేస్తే కానీ భగవంతుడు అందులో కూర్చోలేడు కాబట్టి, మన హృదయంలో అనేక రకమైనటువంటి మలినాలు ఉన్నాయి కాబట్టి గుండిచామందిర మార్జన చేయడం అంటే మన హృదయ మా మాలిన్యాన్ని తొలగించుకుని హృదయాన్ని మార్జనం చేయడం అని అర్థం. కాబట్టి మహాప్రభు తీసుకెళ్ళి ఆ భక్తులందరినీ అక్కడ గుండిచామందిర మార్జనం చేయించి ఆ యొక్క జగన్నాథుని యొక్క అనుగ్రహ కృపాశిస్సులను పొందింపజేసేవారు. ఆ సంప్రదాయాన్ని గౌడీయ వైష్ణవులు కొనసాగిస్తూ దాన్ని ప్రతి సంవత్సరం కూడా తప్పకుండా వెళ్ళి గుండిచామందిర మార్జనం చేసి ఆ జగన్నాథుని యొక్క కృపాశిస్సులు పొందుతూ వస్తున్నారు. తర్వాత రోజు జగన్నాథుని రథయాత్ర. రథయాత్ర రోజు అనేక లక్షల మంది భక్తులు. ఎందుకనగా ఈ జగన్నాథ రథయాత్ర ఎందుకు చేయడం అంటే చాలామంది జగన్నాథుని గుడిలోకి వెళ్ళి దర్శనం చేయలేకపోతారు. కొంతమంది అవకాశం ఉండదు. అవకాశం ఉన్న వాళ్ళకి, అవకాశం లేని వాళ్ళకి కూడా జగన్నాథ స్వామి నేను దర్శనం ఇవ్వాలి వాళ్ళందరికీ కూడా అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఈ యొక్క జగన్నాథ యాత్ర ఏర్పాటు చేశారు. కాబట్టి అందరూ కూడా సకల సంప్రదాయాలకు చెందిన వాళ్ళందరూ కూడా జగన్నాథుని దర్శించి ఎంతో ఆనందాన్ని పొందుతారు. కావున ఈ యొక్క జగన్నాథ రథయాత్ర సందర్భంగా శ్రీ జగన్నాథాష్టకాన్ని ఇక్కడ మనం కీర్తన చేసి జగన్నాథ స్వామి బలరామ సుభద్ర అనుగ్రహాశీస్సులు పొందటానికి ఈ యొక్క స్తోత్రాన్ని మనం కీర్తించాలి. కదాచిత్ కాళిందీ తట విపిన సంగీత తరలో ముదాభీరీ నారీ వదన కమలాస్వాద మధుపః రమా శంభూ బ్రహ్మ అమరపతి గణేశార్చిత పదో జగన్నాథ స్వామి నయన పథగామి భవతు మే. భుజే సవ్యే వేణుం శిరసి శిఖిపిచ్చం కటితటే దుకూలం నేత్రాంతే సహచరి కటాక్షం విదధతే. సదా శ్రీమద్ బృందావనవసతి లీలా పరిచయో జగన్నాథ స్వామి నయన పథగామి భవతు మే. మహాంబోధే తీరే కనకరుచిరే నీలశిఖరే వసన్ ప్రాసాదాంతః సహజ బలభద్రేణ బలినా సుభద్రా మధ్యస్థః సకలసుర సేవావసరదో జగన్నాథ స్వామి నయన పథగామి భవతు మే. కృపాపారావారః సజల జలదజ శ్రేణి రుచిరో రమావాణీ రామః స్ఫురదమల పంకేరుహ ముఖః సురేంద్రైరారాధ్య శృతిగణశిఖా గీతచరితో జగన్నాథ స్వామి నయన పథగామి భవతు మే. రథారూఢో గచ్చన్ పథి మిళిత భూదేవ పటలైః స్తుతి ప్రాదుర్భావం ప్రతిపదముప కన్యసదయః దయా సింధుర్బంధుః సకల జగతాం సింధుసుతయా జగన్నాథ స్వామి నయన పథగామి భవతు మే.
పరం బ్రహ్మపీడః కువలదయదలోత్ఫుల్లనయనో నివాసీ నీలాద్రౌ విహిత చరణోంత శిరసి రసానందీ రాధా సరసవపురాలింగన సుఖో జగన్నాథ స్వామీ నయన పథగామి భవతు మే. న వైయాచే రాజ్యం న చ కనకమాణిక్య విభవం నయాచేహం రమ్యాం సకల జనకామ్యాం వరవధూ సదా కాలే కాలే ప్రమథపతినా గీతచరితో జగన్నాథ స్వామీ నయన పథగామి భవతు మే. హరత్వం సంసారం ద్రుతతరమసారం సురపతే హరత్వం పాపానాం వితతిమపరాం యాదవపతే అహో దీనే నాథే నిహితచరణో నిశ్చితమిదం జగన్నాథ స్వామి నయన పథగామి భవతు మే. జగన్నాథాష్టకం పుణ్యం యః పఠేత్ ప్రయతః శుచిః సర్వపాప విశుద్ధాత్మా విష్ణులోకం సగచ్చతి. ఇతి శ్రీ జగన్నాథాష్టకం సంపూర్ణం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై బలరాం, జై సుభద్ర, జై జగన్నాథ్. శ్రీ పూరి క్షేత్రధామ్ కీ జై, శంఖక్షేత్రధామ్ కీ జై, నీలాచల ధామ్ కీ జై. హరి బోల్.